రైతు సోదరులకు నమస్కారం. మనము ముద్దునూరు విలేజ్లోని కంభంపాటి శ్రీనివాస్ గారి ప్రదర్శన క్షేత్రంలో ఉన్నాము. ఇది సూపర్ టైగర్ ప్లస్ అనేది కర్షక్ సీడ్స్ వారి ఒక వినూత్నమైన విత్తనం అని చెప్పుకోవచ్చు. చెట్టుకి కింది నుంచి కింద కాపు వచ్చింది, మధ్య కాపు వచ్చింది, పై కాపు కూడా వస్తూ ఉన్నది. ఇది చాలా బాగా ఉంది. ఈ ఇది ఎలా ఉందో రైతు నోటితోనే మనం విందాము. ఏ ఊరండి మీది?
ముద్దునూరు గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా.
ఈ మండలం ఏ మండలం? ఖమ్మం జిల్లా. ఎక్కడ తీసుకొచ్చారు ఈ విత్తనం?
వంశీకృష్ణ సీడ్స్
ఓకే, ఖమ్మంలో తెచ్చారా?
ఖమ్మంలో తెచ్చినామండి.
ఎట్లా అనిపిస్తుంది ఈ సీడ్ మీకు?
సీడ్ బాగుందండి. దగ్గర దగ్గర కాపు కింద నుంచి కాపు వచ్చింది, మళ్ళీ రెండో స్టెప్ వచ్చింది, మళ్ళీ మూడో స్టెప్ కూడా రెడీగా ఉంది.
దీనివల్ల మీకు ఉపయోగం ఏంటి ఇట్లా రావడం వల్ల?
ఎక్కువ కాయ కాయపడదు కదండి, కాయ ఎక్కువ వస్తుంది.
కాయ పొడవు బాగుందా?
కాయ బాగుంది, పొడవు బాగుంది.
విత్తనం ఎలా ఉన్నాయో చూసారా?
కాయ నిండా విత్తనం కూడా ఎనభై నుంచి తొంభై విత్తనాలు ఉన్నాయి.
ఫీల్డ్ ఎంత అండి? ఎంత ఏరియా?
ఇది ఎకరన్నర వేసినామండి దీన్ని.
ఎన్ని క్వింటాలు అయితే బాగుందండి మీకు?
నేను ఎకరానికి ముప్పై నుంచి వస్తాయి అనుకుంటున్నాను, ముప్పై అబో.
ఓకే ఓకే. మీకు అంటే నెక్స్ట్ ఇయర్ మీ ఊళ్ళో ఎంత పడవచ్చు అండి? ఎన్ని ఎకరాలు పడవచ్చు?
చూడటానికి చాలా మంది చూసారండి. అయితే చూసిన వాళ్ళు రైతులు మొత్తం బాగుంది అంటున్నారు విత్తనం, ఫీల్డ్ కూడా బాగుంది అంటున్నారు.
ఏమంటున్నారు చూసిన రైతులు ఏమంటున్నారు?
కాయ చెట్టు పెరుగుదల ఇది మళ్ళీ నల్లికి ముడతలు రావు ఎక్కువ, దీనికి చెట్టు బాగా పెరుగుతుంది.
ఓకే. మీరు రైతు సోదరులకు మీరు ఇచ్చే సలహాలు ఏంటండి?
పెట్టుకోవచ్చండి దీని విత్తనం, ఎందుకంటే ఖర్చు తక్కువ కదా. ఇది పెరుగుదల స్పీడ్గా ఉంది, వాటాలుగా పెరుగుదల తక్కువ లేదు, పెరుగుదల బాగుంది, తొందరగా పెరుగుతుంది. మళ్ళీ ముడతలు తక్కువ వస్తున్నాయి, నల్లిని కూడా తట్టుకుంటుంది విత్తనం.
ఓకే. ఇదే విత్తనం ఎందుకు వేయాలనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో బొడిదుడుకులు అటు ఇటు రేటు అటు ఇటు ఉంటుంది కాబట్టి ఇది వేసుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదుల మధ్యం వస్తుంది. దానివల్ల ప మార్కెట్ రేట్ ఎంత ఉన్నా కానీ అటు ఇటు సరిపోతుంటుంది, రైతులకి నష్టం లేకుండా దిగుబడి దిగుబడి ఎక్కువ వస్తుంటుంది, రేటు ఎట్టున్నా కానీ సరిపోద్ది.
సరిపోతూ ఉంటాం. అంటే మీ ఉద్దేశం ప్రకారం ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది కాబట్టి ప్రైస్ ఒకవేళ తగ్గినా కానీ రైతుకు లాభదాయకంగా ఉంటుంది అనేది మీ అభిప్రాయం, అంతేనా?
రైతుకి లాభదాయకంగా ఉంటుంది. అంతే అంతే.
ఓకే. ఓ దీనికి ఇంకా ఏమైనా ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నట్టుగా మీరు ఏమైనా గుర్తించారా?
కాయలు విత్తనాలు బాగున్నాయండి, కాయ బారు ఎక్కువ ఉంది.
రెండోసారి వచ్చే కాయలండి?
ఫస్ట్ అంటే కింద నుంచి పైదాకా ఒకటే ఒకే బారు వస్తుంది, సైజు ఒకటే బారు వస్తుంది కాయ.
రెండోసారి మూడోసారి వచ్చే కాయలు సైజులో ఉన్నాయా? ఓకే ఓకే. ఇదంతా మీరు రైతులకి చెప్పగలుగుతారా మీ ఊళ్ళో అందరికీ?
చెప్తామండి, వస్తున్నారు, చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు.
సో ఇప్పటికే మీ మీ తోట బాగా చూస్తున్నారని చెప్పారు. ఓకే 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 ఓకే. మీరు చూడండి, కింద కాపు అసలు మనం తీసే పొజిషన్లో లేము, అవి ఇరిగేటట్టుగా ఉన్నాయి. ఇది రెండో కాపు.
ఇది మూడో కాపు. మూడో కాపులో కూడా చూడండి, కాయ పొడవు కానీ దీని సైజు కానీ ఏమాత్రం తగ్గలేదు. కలర్ కూడా చూడండి, ఎక్సలెంట్ కలరు. ఇది మార్కెట్లో హైయెస్ట్ రేట్ పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్వాలిటీ విషయంలో మంచి క్వాలిటీ ప్రోడక్ట్ లాగా కానొస్తూ ఉంది. దీని హైట్ వచ్చేసి, నా హైట్ వచ్చేసి ఫైవ్ లెవెన్ దాకా ఉంటాను. నాకు ఇక్కడ దాకా ఉందంటే ఫైవ్ ఫీట్ హెబో ఈ ప్లాంట్ ఎదిగింది. ఇంత గంభీరంగా ఉన్న చెట్టుకి ఈ కాయలు ఉన్నాయంటే దరిదాపు కేజీ నుంచి కేజీన్నర కాయలు ఒక్కొక్క చెట్టుకు అయితే అనే భావన కానొస్తూ ఉంది. మీరు ప్రతి చెట్టు చూసుకోండి, ఇదొక్క చెట్టు అని కాదు, ఏ చెట్టు అయినా కానీ అదే రేంజ్లో ఉన్నాయి. ఏ చెట్టు అయినా చాలా దగ్గర దగ్గర కాపు, కాయ పొడవు, గింజలు ఎక్కువ, గింజ శాతం అధికము. మార్కెట్లో మంచి కలర్, ఈ కలర్ చూస్తే హై రే హై రేట్ పెట్టగలిగే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. రైతు అభిప్రాయం ప్రకారం ఇక్కడ ఈ పంట చేలో ఉండి అతను చెప్తున్నాడు, ఎక్కువగా కాపు వస్తుంది కాబట్టి కింటాలు ఎక్కువ అవుతాయి, కింటాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ప్రైస్ కొంచెం తగ్గినా కానీ మంచి ఈల్డింగ్ వస్తుంది కాబట్టి రైతులకి ఇది చాలా లాభదాయకమని రైతు చెప్తూ ఉన్నాడు. రైతు మాటల్లో మీరే విన్నారు. దీంట్లో గింజ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉందని చెప్తున్నాడు కాబట్టి ఇది తూకం ఎక్కువ రావడానికి, కలర్ బాగుంది కాబట్టి హై రేట్ పడడానికి చాలా అనుకూలమైన అంశాలు దీంట్లో ఇమిడి ఉన్నాయని రైతు తెలియజేస్తూ ఉన్నాడు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ విత్తనాల్ని అందరూ రైతులు వేసుకొని లాభం పొందవలసిందిగా karshak seeds వారి తరఫున కోరుతూ ఉన్నాను. నేను డిస్ట్రిబ్యూటర్ని, వంశీ కృష్ణ ఎంటర్ప్రైజెస్ ఖమ్మంలో ఉంటాను. వీళ్ళందరూ రైతులందరూ ఈ విత్తనాన్ని వేసి అధిక దిగుబడులు పొంది మంచి రేటు ఎంజాయ్ చేయవలసిందిగా కోరుతున్నాం.